జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నేను మీ సాయిరామ్ SR Telugu zone. ఈరోజు మన వీడియోలో లక్ష్మీ నరసింహస్వామి యొక్క విశేషమైన ఆలయాల్లో ఒకటిగా పేరు పొందినటువంటి మల్లూరులోని హేమాచల లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే నరసింహస్వామి అవతారం అంటేనే చాలా విశేషమైన అవతారం. నరముఖ శరీరుడిగా మనకు దర్శనమిస్తూ అటు శిష్ట రక్షణకి దుష్ట శిక్షణకి మనకు గుర్తు చేసే విధానంగా స్వామివారు మనకు దర్శనమిస్తూ ఉంటారు. అటువంటి స్వామి ఈ విశ్వం మొత్తం కూడా వ్యాపించి ఉండి ఎన్నో చోట్ల మనకి దర్శనమిస్తూ ఉంటాడు. అలా విశేషంగా దర్శనమిచ్చే ఆలయాల్లో ఈ మల్లూరు హేమాచల లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఒకటి. అయితే ఇక్కడ స్వామివారు ఏంటంటే విశేషంగా మానవుడి యొక్క శరీరం ఏ విధంగా అయితే మెత్తగా ఉంటుందో అలా మెత్తటి శరీరంతో దర్శనమిస్తూ, మానవుడి యొక్క ఛాతి భాగంలో ఏ విధంగా అయితే వెంట్రుకలు ఉంటాయో అలా వెంట్రుక సముదాయం కలిగిన విశేషమైన ఆలయంగా, అంటే స్వామే స్వయంగా నించుంటే ఎలా ఉంటాడో అన్న విధంగా దర్శించే క్షేత్రం ఈ మల్లూరులోని హేమాచల లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అన్నమాట. ఈ ఆలయ యొక్క చరిత్ర ఏమిటి, అది ఎక్కడ ఉంది అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. అయితే ఈ క్షేత్రం మనకి తెలంగాణ రాష్ట్రంలో Bhadrachalam నుంచి సుమారు తొంభై కిలోమీటర్ల దూరంలోను, అలాగే వరంగల్ నుంచి నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఏటూరు నాగానికి దగ్గరగా ఉందన్నమాట ఈ క్షేత్రం. అయితే ఈ యొక్క చరిత్ర ప్రకారం మనం చూసుకుంటే ఈ ఆలయం కాకతీయుల నాటి కాలంగా మనం చెప్పుకుంటున్నాం అన్నమాట. అయితే ఈ స్థల పురాణం మనం చూసుకున్నట్టయితే ఒక సందర్భంలో కాకతీయ రాజు అయినటువంటి దిలీప కర్ణుడు అనే రాజుగారికి కల్లో స్వామివారు కనిపించడం జరిగింది. కనిపించి ఈ యొక్క ప్రాంతంలో నేను కొలువై ఉన్నానని చెప్పాడు. అప్పుడు ఆ రాజుగారు ఏం చేశారంటే తన దగ్గర ఉన్న డెబ్బై ఆరు వేల మంది సైన్యంతో కొండ కోన వాగు వంక మొత్తం కూడా జల్లెడ పట్టించారన్నమాట. అలా జల్లెడ పట్టించగా ఎక్కడా కనిపించకపోతే ఒక సైనికుడికి ఏం చేశారంటే ఈ కొండ ప్రాంతంలోకి వెళ్ళి స్వామివారు కనిపించట్లేదని చెప్పేసి తన దగ్గర ఉన్న గుణపం ఏదైతే ఉందో దాన్ని ఒక రాతికి కొట్టడం జరిగింది. ఆ గుణపం నేరుగా వెళ్ళి రాతి వెనకాల ఉన్నటువంటి స్వామివారి యొక్క స్వరూపానికి, విగ్రహ స్వరూపానికి కుచ్చుకుందనమాట. అలా కుచ్చుకోవడంతో అక్కడ స్వామివారి యొక్క బొడ్డు నుంచి రక్తం రావడం జరిగింది. ఇదేంటి ఇక్కడ రక్తం వస్తుందని చెప్పేసి ఆ యొక్క బండలు మొత్తం తొలగించి చూడగా అక్కడ స్వామివారు స్వయంగా సుమారు పది అడుగుల ఎత్తుతో చతుర్భుజాలతో మనకి నరముఖ శరీరుగా స్వామి నించుంటే ఏ విధంగా అయితే ఉంటాడో ఆ విధంగా స్వామివారి విగ్రహ స్వరూపం మనకి కనిపించింది అనమాట. ఆ విషయాన్ని వారందరూ కూడా రాజుగారు చెప్పడం జరిగింది. ఆ రాజుగారు వచ్చి అక్కడ ఆలయాన్ని నిర్మించి ఆ యొక్క ఆలయ నిర్మాణాన్ని ఆయన దగ్గర ఉండి చూసుకోవడం జరిగింది అనమాట. అలా ఆలయాన్ని అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నారన్నమాట. అయితే ఇది కాకతీయుల ప్రాంతంలో జరిగింది కాబట్టి కాకతీయులు మొత్తం కూడా ఈ ఆలయంలో ఉన్న స్వామిని దర్శించుకున్నారు, సేవించుకున్నారు. అలాగే ఆలయ నిర్మాణం ఎంతగానో చేశారన్నమాట. అలాగే ఈ యొక్క క్షేత్రంలో మనం చూసుకున్నట్టయితే కాకతీయులు ఏం చేశారంటే తమ యొక్క రహస్య సైన్యం ఏదైతే ఉందో ఆ సైన్యాన్ని ఈ ప్రాంతంలో తయారు చేశారని చెప్పేసి ఇక్కడ చారిత్రక ఆధారాల ద్వారా మనకు తెలుస్తుందన్నమాట. అటువంటి విశేషమైన క్షేత్రం ఈ మల్లూరులోని హేమాచల లక్ష్మీ నరసింహస్వామి యొక్క క్షేత్రం అన్నమాట. అయితే ఇక్కడ స్వామివారు ఏంటంటే మనకి నరముఖ శరీరుడుగా చతుర్భుజాలతో శంఖచక్ర గదా పద్మహస్తాలతో మనకి విశేషంగా స్వామివారు నిచ్చున్న విధంగా మనకు దర్శనమిస్తుంటారు. అలాగే స్వామివారిని మనం ముట్టుకున్నట్లయితే మానవ శరీరం ఏ విధంగా అయితే మెత్తగా ఉంటుందో ఆయన శరీరం కూడా అలా మెత్తగా ఉంటుందన్నమాట. అలాగే ఆయన యొక్క హృదయ భాగం ఏదైతే ఉందో దాని మొత్తం మీద కూడా ఆయన యొక్క వెంట్రుకలు మనం చూడవచ్చు అన్నమాట. అటువంటి విశేషమైన క్షేత్రం ఈ మల్లూరు లక్ష్మీ నరసింహస్వామి యొక్క క్షేత్రం అన్నమాట.
అయితే ఇక్కడ విశేషంగా మనం చూసుకున్నట్లయితే స్వామివారికి మనం బొడ్డులో ఒక దెబ్బ తగిలిందని చెప్పుకున్నాం కదా, గుణపం గుచ్చుకుందని చెప్పాం, అది ఇప్పటికి కూడా ఆ దెబ్బ అలాగే ఉంటుంది. ఆ యొక్క బొడ్డులోంచి నాభిలోంచి ఒక విశేషమైన ద్రవం మనకి వస్తుందన్నమాట. ఆ ద్రవాన్ని నాభి ప్రసాదంగా ఇక్కడ చెప్తుంటారు. ఆ నాభి ప్రసాదాన్ని ఎవరైతే స్వీకరిస్తుంటారో వాళ్ళందరికీ కూడా పిల్లల యొక్క సంతానం కలుగుతుందని చెప్పేసి ఇక్కడ స్థల పురాణం మనం చెప్పడం జరుగుతుంది. అంటే ఎవరికైతే సంతానం లేదో వారందరూ వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుని ఆ నాభి ప్రసాదాన్ని స్వీకరిస్తారని చెప్పేసి ఇక్కడ మన వాళ్ళు మనం చెప్పడం జరిగిందన్నమాట. అలాగే ఇంకా విశేషంగా ఇక్కడ చెప్పుకుంటే చింతామణి అని చెప్పేసి ఒక కోనేరు ఉందన్నమాట. ఆ కోనేరు ఏంటంటే కొండ కోనలోంచి ఆ నీరు అనేది అక్కడ రావడం జరుగుతుంది. ఆ కోనేరులో నీటిని ఎవరైతే తాగుతుంటారో వాళ్ళకు ఉన్నటువంటి రోగాలన్నీ పోతాయని చెప్పేసి ఇక్కడ విశేషమైన నమ్మకం కూడా ఉందన్నమాట. అటువంటి విశేషమైన క్షేత్రం ఈ హేమాచల లక్ష్మీనరసింహస్వామి యొక్క ఆలయం అన్నమాట. ఈ క్షేత్రం మన తెలంగాణ రాష్ట్రంలోని Bhadrachalam నుంచి సుమారు తొంభై కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. అటువంటి స్వామిని మనం సేవించుకొని ఆయన కృపా కటాక్షాలు పొందే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. అదే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అదేవిధంగా ఇటువంటి ఆసక్తికర విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.